Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నేడు చంద్రదశలో కుజభుక్తి గురించి తెలుసుకుందాం. చంద్రదశలో కుజభుక్తి జరుగుతున్నప్పుడు మనకు జరుగుతున్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనే విషయానికి వచ్చినప్పుడు, చంద్రదశలో కుజభుక్తి ఏడు నెలల పాటు ఆ యొక్క కుజుడు సంచరిస్తూ ఉంటాడు. ఆ సంచరిస్తున్నటువంటి సమయంలో మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే శ్లేష్మం సంబంధించినటువంటి సమస్య, శ్లేష్మం పెరుగుట శరీరంలో, మనోభ్రమ, మానసికమైనటువంటి భ్రమలో పడడం, అనవసరమైనటువంటి గొడవల్లో తలదూర్చి మరి కొన్ని దుష్ఫలితాలు ఏర్పడము, ఇలాంటి సమస్యలు ఈ యొక్క కుజభుక్తిలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలు మనం తలదూరిస్తే మనకి ఏమవుతుందో మనకు తెలుసు. లేనిపోని పెంట మన పెట్టుకున్నట్లు అవుతుంది, లేని సమస్యలు మన తల మీద పెట్టుకున్నట్లు అవుతుంది. అలా వస్తుంది అని అంటే వాళ్ళకి చంద్రదశలో కుజుడు బాగలేదని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. మరి కుజుడు బాగలేకపోతే ఏం చేయాలంటే కందులు దానం చేయొచ్చు, కుజుడికి సంబంధించి జపం చేసుకోవచ్చు, హోమం చేయొచ్చు. ఇలాంటి పరిహారాలు చేసుకున్నా కూడా ఇంకా మంచి ఫలితాలు రావడం లేదని ఎవరికైతే భావిస్తున్నారో అలాంటి వాళ్ళకి మరి పగడము అనేటటువంటి స్టోన్, మ్యాచింగ్ స్టోన్ ధరించినట్లయితే ఆ పగడము మనము ఏ వేలుకు పెట్టుకోవాలి, ఏ సుముహూర్తంలో పెట్టుకోవాలి, ఎప్పుడు చేయించాలి, ఆ పద్ధతి ప్రకారం మనం చేసి మనం పెట్టుకు ధరించినట్లయితే మ్యాచింగ్ స్టోన్ లేకపోతే ఆ యొక్క రిజల్ట్ అనేటువంటి రాదు. కాబట్టి ఓంకార జ్యోతిష్య సైంటిఫిక్ పద్ధతిలో ఒక సిస్టమ్ నడు సిస్టమ్ ప్రకారం చేస్తున్నాం. కాబట్టి మీరు ఈ సమస్యలు చెప్పినటువంటి సమస్యల చేత ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు తప్పకుండా విచ్చేసి మీరు యొక్క చక్కటి పరిహారం చేసుకుని ఆ కుజగ్రహము భుక్తి, చంద్రదశలో కుజగ్రహం నుంచి వచ్చేటటువంటి కుజభుక్తిలో వచ్చేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి విముక్తి కావాలని చెప్పి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.